అరే రే, మామగారు అనగానే ఎంత వినయ విధేయతలు వచ్చేసాయంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
ఇప్పుడు క్లినిక్ చాలా చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా చేద్దాం అనుకుంటున్నాను. ఎంత ఇస్తాడేంటి మీ నాన్న పెట్టుబడి?
మిమ్మల్ని డబ్బులు అడగమన్నారండి. మేము ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను మామయ్య.
బిజినెస్ కాదు, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? బెంగళూరులో ఏం చేస్తున్నావు?
జర్నలిజం.
జర్నలిజమా? అవన్నీ ఎందుకు మనకి? నువ్వు ఇంచక్క ఒక డయాగ్నోస్టిక్స్ పెట్టావు అనుకో మన క్లినిక్కి, వరుసగా నేను పంపించడం, నువ్వు లాగటం అంతే.
అలాగే పెట్టేద్దాం మామయ్య. కొంచెం ఒక 10 లక్షలు ఇటు ట్రాన్స్ఫర్ చేస్తే చిన్న సరిపోదా?
మాయా మాయా, నేను నాకు చదువు రాదు ఎలాగైనా, నేను నాకు డయాగ్నోస్టిక్స్
వచ్చే వచ్చే నువ్వు వచ్చే నువ్వు వచ్చే నువ్వు వచ్చే
మీ చిన్నల్లుడు ఉన్నాడు కదా.
ఏ నువ్వు ఇదైతే బెటరు.
యా నేను బెటర్.
నువ్వే పెట్టుకుందామా?
పక్కా పక్కా.
Very good. ఒరే అఖిల్, ఇది కూడా చేయకపోతే ఎలా రా? నిఖిల్ని చూసి నేర్చుకోరా.
సరే మావయ్య, నేర్చుకుంటా.
Very happy to be with you all. Nice to be a part of this film after a long time. Thank you very much. Marthand, wish you the best. ప్రొడ్యూసర్స్కి, ETV వారికి, అందరికీ I'm very thankful for giving me this opportunity.
Thank you sir, thank you.
వచ్చింది కదా.
ఒక్కసారి మన వాళ్ళకి డైలాగ్ చెప్పేయండి సార్.
ఒక్కదానికే.
ఒక్కదానికి.
ఏంటి ఒక్కదానికే? మార్తాండ్ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, వరుసగా వస్తున్నాయి.
Thank you sir, thank you.
Sir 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 sir, ఒక్క డౌట్, మీ డైరెక్టర్ చూసారా సార్ సినిమా?
చూసినట్టు ఉన్నాడు.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు?